వెల్కమ్ టు ఎమ్ న్యూస్ నర్సీపట్నంలో ఆర్టీసీ బస్సు దొంగతనం వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం ఏపీసీ ఆర్టీసీ బస్ స్టాండ్లో ఒక బస్సును దొంగవెత్తికెళ్ళిన సంఘటన సోమవారం జరిగింది వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం ఆర్టీసీలో అద్దె బస్సులను ఆదివారం రాత్రి పార్క్ చేశారు ఈ బస్సును క్లీనింగ్ అంతా చేసి రాత్రి క్లీన్ చేసిన వ్యక్తి తాళాల బస్సుకు వదిలేసి వెళ్ళిపోయాడు ఉదయాన్నే ఈ బస్సు సోమవారం ఉదయాన్నే తున్ని వెళ్ళవలసి ఉంది అయితే ఉదయం నాలుగున్నర గంటలకు నర్సీపట్నం తున్ని వెళ్ళవలసి ఉంది కానీ ఈ బస్సు పార్క్ చేసిన ప్రదేశంలో దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు ఇది గమనించిన సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేయగా వెంటనే పోలీసులు స్పందించి లోతుగడ్డ జంక్షన్లో బస్సును గుర్తించారు దీంతో నర్సీపట్నం టౌన్ సిఐ గోవిందరావు ఆధ్వర్యంలో బస్సును స్వాధీనం చేసుకుని నర్సీపట్నం పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు దీంతో పాటు దొంగను కూడా తీసుకురావడం జరిగిందని తదుపరి కేసు దర్యాప్తు చేస్తున్నామని నర్సీపట్నం టౌన్ సిఐ గోవిందరావు విలేకరులు తెలియజేశారు ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడడానికి లైక్ చేసి షేర్ చేయండి ఈరోజు మాకు ఉదయం స్టేషన్ వచ్చింది రాజు గారు ఆయన హైర్ బస్సులు నడుపుతున్నారండి ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీసీకి పెట్టడం జరిగింది అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అయిందన్నట్టు ముందు మనకి తెలియపరిచారు అదేమైందంటే మనకి అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది వెలుగు బస్సు ఆ బస్సు ఏపీ థర్టీ వన్ టీహెచ్ సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ గల బస్సు ఈ బస్సుని నిన్న డ్రైవర్ గారు నైటు పది నలభై ఐదు గంటలకు తీసుకొచ్చి తుని స్టాండ్లో మన ఆర్టీసీ కాంప్లెక్స్లోనే పార్క్ చేయడం జరిగింది పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్కి అప్ చెప్పాడు అనమాట క్లీన్ చేయమని క్లీన్ క్లీన్ సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తాళం దానికి అది అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్ స్టార్ట్ అవ్వాలి నాలుగున్నర ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్లో బస్సు లేదు అనేసి వెంటనే వాళ్ళ వానర్ గారికి చెప్పడం జరిగింది వానర్ గారు వచ్చి మనకి ఒక తెట్ రిపోర్ట్ అంటే దొంగతనం జరిగిందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది వెంటనే నేను ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్లీగా మా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అందరికీ తెలియపరిచాను సార్ ఇమీడియట్లీగా టీములు ఫామ్ చేయమన్నారు ఎస్పీ సార్ ఆదేశాల వారికి ఇమీడియట్లీగా మూడు టీములు ఒకటి సీసీ కెమెరాలో వెరిఫై చేయడం ఒక టీము నెక్స్ట్ రూట్లు రెండు రూట్లలో తుని రూట్ నెక్స్ట్ చింతపల్లి రూట్లో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళకు రెండు టీములు ఏర్పాటు చేసి పంపించాము పంపించిన తర్వాత ఈలో మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్లో చింతలూరు దగ్గరలో ఉందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే నేను ఎస్పీ గారి నోటీస్లో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమీడియట్గా లోకల్ ఇన్స్పెక్టర్ని కాంటాక్ట్ అవ్వమన్నారు కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి సిఈ గారు కూడా ఇంక ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఇద్దరు మెనని ఇమీడియట్గా పంపించడం జరిగింది పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ బస్సు బస్సునున్ను ఎక్విజ్ను కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్లీ వాళ్ళు చేసిన చేసినట్టుగా తెలియపెరిచారు ఈలోగే మన టీం కూడా చింతపల్లి వైపు వెళ్ళింది కాబట్టి వెళ్ళి ఆ బస్సునున్ను ఎక్విజుని తీసుకురావడం జరిగింది ఫర్దర్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్టర్ చేసాము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనకి సీసీ ఫుటేజ్ లో కూడా మన నర్సీపాటి నుంచి చింతపల్లితో వెళ్తున్నట్టు మనకు వచ్చింది ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ గా నెక్స్ట్ చెప్తానండి ప్రజెంట్ అయితే మనకి మన దగ్గర ఉన్నాడు ప్రాపర్టీ కూడా ఇటాక్ రికవర్ అయింది బస్సు మన దగ్గరే ఉంది ఫర్దర్ గా ఉంది మరికి మళ్ళీ ఉన్నతాధికారులు ఆదేశం తర్వాత తెలియపరుస్తాను ఇది రెండు వేల పదహారు మోడల్ జీపీఎస్ సిస్టమ్ కానీ లేదండి దీనికి అయితే ఈ విధంగా మనకు తెలిసింది ఏంటంటే దీనికి గతంలో హెవీ లైసెన్స్ డ్రైవింగ్ లారీలు నడిపే అలవాటు ఉంది రెండోది మనకి ఆయన చెప్తుంది ఏంటంటే వైజాగ్ టు బెంగళూరు ఓలో బస్సు కూడా డ్రైవింగ్ చేశానంటే గతంలో చెప్తున్నాడు అండి అంటే దీనికి బస్సులు నడిపే అలవాటు అయితే ఖచ్చితంగా ఉంది ఇంకా ఫర్దర్గా మీకు మిగతా వివరాలు కూడా తెలియపరుస్తాను ప్రజెంట్ ఇక్కడ కాదండి నాన్ లోకల్ అండి చెప్తాను మీకు డీటెయిల్గా మళ్ళీ ఈవినింగ్ కల్లా నేను ఇంట్రాగేట్ చేసి మనం ఫర్దర్గా తెలియపరుస్తాను